మే వీడియో వచ్చింది, లైక్ చేసినావా?
ఆ నువ్వు షేర్ చేసినావా మరి?
నువ్వు కామెంట్ చేసినావా మరి?
ఆ నువ్వు మళ్ళీ సబ్స్క్రైబ్ చేసినావా?
సబ్స్క్రైబ్ చేశాను.
ఆ సో మీరందరూ ఖచ్చితంగా మేము మా ఇద్దరు కొట్లాట్లు అట్లానే ఉంటాయి కానీ మీరందరూ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ కూడా చేయండి.
గాయస్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కింద సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంది కదా, సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సింబల్ కొట్టి ఆలని క్లిక్ చేసేయండి.
అంతే.
మా వీడియోస్ తప్పకుండా మీకు వస్తాయి. అబ్బా ఏముంది బంగారము,
ఏ ఏంది, ఎవరు నువ్వు అసలు?
బంగారం లెక్కుండవు.
ఎవరు నువ్వు అసలు?
లేదు ఆడ మార్కెట్లోకి వెళ్ళిన ఆడ బంగారం చూసినంటే ఆ బంగారం కంటే ఈ బంగారమే నాకు బాగుంది.
అంత బిల్డప్ వద్దు, ఓవర్ యాక్షన్ చేయొద్దు.
అందుకే
ఏంది నువ్వు?
ఓవర్ యాక్షన్ ఏంది, బంగారము టెన్ గ్రామ్స్ కొనేదానికంటే నిన్ను కొనుక్కుందామని వచ్చినా, టెన్ గ్రామ్స్ కొనేదానికంటే నిన్ను కొనుక్కుందామని వచ్చినా.
ఆ ఆ అవసరం లేదు, ఏం అవసరం లేదు తమరు దయచేయండి.
చూడు అబ్బా ఈ బంగారం
ఏ ఏంది ఏంది నీ బాధ అసలు?
లేదు నువ్వు అంటే ఆ బంగారానికంటే ఈ బంగారం బాగుందని చాలా మంది అన్నారు.
ఎవరు నువ్వు? అంత అవసరం లేదు, వెళ్ళిపోయి నుంచి.
అబ్బా ఈ బంగారాన్ని నిన్న నీ బాయ్ ఫ్రెండ్ నువ్వు బాగా కిస్ పెట్టుకునేది నేను చూసినా.
ఏంది అసలు నువ్వు ఫస్ట్ నువ్వు
ఎప్పుడు? నిన్న మధ్యాహ్నం మూడు గంటలప్పుడు
చూస్తున్నాడా నిజంగా?
గుర్తొచ్చింది. అదే చెట్టు వెనక, చెట్టు వెనక
ఏంది ఎక్స్ట్రాలు చేయకు.
యక్షాలు కాదు. మీ అమ్మ చెప్పమంటావా?
ఏ వద్దు వద్దు ప్లీజ్, వద్దులే ప్లీజ్ చేయకు.
ఏమి ఏమి చెప్పు.
ఆగాగు, నీకేం కావాలో చెప్పు, నేను డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తా నీకు.
డబ్బులు కాదు, నాకు కిస్ కావాలి. నాకు కూడా
చెప్పు చెప్పు తీసుకొని కొడతా ఎక్స్ట్రాలు చేసినావు అంటే. అంటే అది చూ అది దాన్ని అడ్డం పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా నువ్వు?
పెద్ద మీ అమ్మ చూపిమంటావా ఈ వీడియో?
చూపించుకోపో. ఏం పెద్ద బెదిరిస్తున్నావు? కిస్సు కిస్సు అంటే ఏం తమాషాలు పడుతున్నావా నువ్వేమన్నా?
బాగా రొమాంటిక్ ఇట్టి పెట్టుకుని
నేను ఇంకా చెప్తా మార్ఫింగ్ ఎందుకు
బంగారం లాగా ఉండవు, నిజం చెప్తానా.
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు నచ్చవే.
ఒక్కసారి బంగారం గింగారం అని మాటలు మాట్లాడాలంటే మర్యాదకుండా చెప్తున్నాము, అంటే మర్యాదకుండా చెప్తున్నాము.
నాగరాజు గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామ.
అలా నాకు బంగారం, అలా నాకు బంగారం.
నువ్వే నా లైఫ్ లైను ఎక్కడో.
ఇప్పుడే మరి
సరే ఇప్పుడు నేను డాక్టర్ దేవుణ్ణి, ఇప్పుడు నీ హస్బెండ్ ఉంటాడు కదా, మామూలుగా దేవుడు అంటాడు కదా, ఇప్పుడు నేను కూడా దేవునే కదా.
ఆ నా అవును ఆ ఆ.
నీ హస్బెండ్ అయితేనే కదా దేవునే అయ్యేది, నీ హస్బెండ్ అయితేనే కదా దేవునే అయ్యేది.
ఈని ఎత్తుకపోను ఏమి చేసినాడు, మాయ మాటలాడి మనసు దోసినాడు.